కేఎస్ టూ త్రీ ఛానల్ ప్రేక్షక దేవుళ్లకు KONDA SREENIVASU హృదయ.
ఇరవై ఐదు సంవత్సరాల ఓల్డ్ స్టూడెంట్స్ సిల్వర్ జూబ్లీ కార్యక్రమ నిర్వహణ కార్యకర్తలు, ముఖ్యంగా నేను ఇదే పాఠశాలలో ఇప్పుడు ఇన్ఛార్జ్గా పనిచేస్తున్నా. మరి ఈ కార్యక్రమంలో నేను చూస్తుంటే చాలా అతిరథ మహారథులు ఉన్నారు. సార్ ప్రభాకర్ సార్ గురించి, చెన్నై సార్ గురించి కానీ, మన ప్రొఫెసర్ సార్ గురించి కానీ, లక్ష్మీ టీచర్ వీళ్ళంతా కొద్దిగా నాకు కొద్దిగా పరిచయం. మామూలుగా ఈ లోకేష్ సారు, చెన్నై సార్ మాత్రం పర్సనల్గా కలుస్తుంటాం మేము. మరి ఈ కార్యక్రమం ఇంత మంచిగా, మేము స్కూల్లో ఎక్కువ మటుకు టీచర్స్ ఇన్వాల్వ్ కారు. అంటే ఓల్డ్ స్టూడెంట్స్ అంటే తెలిసిన వాళ్ళు ఉంటేనే వస్తారు, పర్మిషన్ ఇస్తారు, సపరాకి ఇంటి దగ్గర అనుకుంటారు. మరి ఈరోజు నిజంగా షకీల్ కానీ, మళ్ళీ శశి కానీ, విజయ్ కానీ వీళ్ళు వచ్చి మా స్కూల్కి మాట్లాడుతుంటే నిజంగా మా వాళ్ళు ఇంకా ఎవరో పాతలు వస్తున్నారు అని చూస్తుంటారు, తెలిస్తే మాట్లాడతారు, లేకుంటే లోపలికి వెళ్ళిపోతుంటారు. అప్పుడు మాకు ఎందుకంటే వచ్చిన వాళ్ళని గౌరవించాల్సిన బాధ్యత ఎవరికైనా ఉంటుంది. నేను అక్కడ కూర్చున్నప్పుడు నా దగ్గరకు వస్తుంటే నాకు చాలా ఆనందం అనిపించింది. వాళ్ళు రావడం మాకు అదృష్టంగా భావించుకున్నాం మేము. వాళ్ళను దగ్గర తీసిన నేను ఫస్ట్ మన పిల్లల్ని చేతులు లేపి మనకంటే తలపైకి ఎత్తుకుంటాం, ఎత్తుకుంటాం అందరం ఎత్తుకుంటాం. ఆ తర్వాత మీరు శారీరకంగా పిల్లలను మాకంటే ఉన్నతులు కావాలని పైకెత్తుకుంటే, మానసికంగా పిల్లలు ఉన్నతులు కావాలని టీచర్ కూడా తన తలపైకి ఎత్తుకుంటారు. అంటే మాకంటే ఉన్నతులు కావాలని కోరుకునే వ్యక్తి టీచర్. ఎవరైతే మీకు జాబ్స్ రాకుండా, మీరు సంపాదన లేకుండా ఎవరైతే మీరు బాధలో ఉన్నారో ఆ బాధ మాదే. మేము సరిగ్గా చెప్పకపోవచ్చు ఉండొచ్చు, పరిస్థితులు కల్పించకపోవచ్చు. ఇవన్నీ కూడా పిల్లల యొక్క ఉన్నతిని కోరుకునే వ్యక్తి సమాజంలో మీదల్లా మీరు ఈర్ష్యపడతారు ఇప్పుడే, కానీ మేము పడం. ఆమె అయ్యింది ఏమో, నేను చదువుకోకపోతే ఏం కాలేదు, ఆమె ఎట్లయిందో, ఏం పైసలు ఇచ్చేయిందో పైసలు లేకుండా అయిందో అని అంటే సందర్భం అనరు, కానీ ఉంటుంది. మా దగ్గర మాత్రం నా పిల్లవాడు నాకంటే ఎక్కువ ఎదగాలంటాను. అది మా యొక్క ఆకాంక్ష. మీరు ఇక్కడ కొంతమంది బాధలు వ్యక్తం చేస్తుంటే అది మా బాధగానే మేము స్వీకరిస్తున్నాం. ఈ సందర్భంగా ముఖ్యంగా ఏంటంటే మా ఆశయము ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత ఇక్కడ ఒక పది బ్యాచ్లు ఇట్లా మీటింగ్లు అయినాయి, కానీ ఇంత పెద్ద ఓల్డ్ స్టూడెంట్స్ ఏ బ్యాచ్ రాలే.
ఇరవై ఐదు సంవత్సరాలు సిల్వర్ జూబ్లీ అంటే ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత జ్ఞాపకం పెట్టుకొని ఇంతమందిని గ్యాదర్ చేస్తే, మేము కూడా వేరే స్కూళ్ళకి వెళ్తుంటాం. ఉన్నటువంటి అప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్లో వంద మంది ఉన్నట్టున్నారు. అందులో ఇంతమంది రావడం చాలా గ్రేట్. ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో ఈ స్కూల్లో ఒక్కొక్క బ్యాచ్లో రెండు రెండు వందలు ఉన్నారు. అంటే టెన్త్లో రెండు వందలు, నైన్త్లో రెండు వందలు, ఇంగ్లీష్ మీడియం మూడు సెక్షన్లు, తెలుగు మీడియం ఒక సెక్షన్, ఇట్లా సుమారుగా ఒక ఐదు పది సంవత్సరాల సంది అదే సిచ్యువేషన్. నేను గతంలో పది సంవత్సరాల క్రితమే స్కూల్కి వచ్చిన, మళ్ళీ ఇక్కడ నుండి బయటికి వెళ్ళి మళ్ళీ ఇదే స్కూల్కి వచ్చిన. మరి నిజంగా మాకు కూడా వీళ్ళు అటువంటి మీ అటువంటి వాళ్ళు కలవడం మా అదృష్టంగా భావిస్తూ, మీరు ఇంకా కూడా మేము మీరు జాబ్లు వచ్చినా సంతోషపడటం, మీకు వచ్చిన తర్వాత కూడా మీ పిల్లలకు వస్తే కూడా మేము సంతోషపడుతున్నాం. ఇలా చాలా మంది పిల్లలు ఇట్లా చదువుతుర్రు అట్లా ఇట్లా అంటే మాకు హ్యాపీ అనిపించింది. ఈ ఉన్నటువంటి రెండు మూడు గంటలు సంతోషం సగం బలం కలిగిందని మరొక్కసారి తెలియజేస్తూ, మీరు ఈ పాఠశాలకు ఇది మన పాఠశాల అని, ముఖ్యంగా మా రిపోర్ట్స్ బ్రదర్స్ దీన్ని మనది అని భావించుకొని ముందుకెళ్లాలని మరొక్కసారి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై తెలంగాణ.